ఆ ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది. Sorry uncle.
ప్రెస్తో మాట్లాడాం, will sort it out, nothing to worry.
Medical error వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు, కానీ అదే న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్. ఓకే, ఆ ఆటో వాడిని పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు. ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయి. కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు.
ఓకే.
ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు. మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా? మరుపు. That's why we're running the show successfully. Darling, నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ని ఎంజాయ్ చేయి.
uncle,
ఈ బిజినెస్ అవి.
Excuse me sir.
What the cool darling, cool cool cool. ఏంటి
సార్ గ్రీన్ టీ.
కిందేంటా సౌండ్?
సార్ లాబీలో టీవీ సార్.
ఏంటి క్రికెట్ మ్యాచా?
కాదు సార్, హైదరాబాద్ డాక్టర్తో ఇంటర్వ్యూ సార్.
Who's that?
నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగిందంతా మర్చిపోయాను. మాది అనంతపురం పక్కన రచనపల్లె అని ఒక చిన్న గ్రామం. అక్కడికి వైద్యం
ఎవడు వీడు?
సార్, అతను డాక్టర్ భార్గవ్, ఐదు రూపాయల డాక్టర్.
చేయడానికి ఒక డాక్టర్ వచ్చేవాడు. ఆయన పేరు సుబ్రహ్మణ్యం.
రీసెంట్గా బాగా ఫేమస్ అయ్యాడు.
సుబ్బు డాక్టర్ అని పిలిచేవాడు.
ఆ, ఇతనికి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో.
ఒక హెర్క్యులస్ సైకిల్ మీద చిరిగిపోయిన మందుల సంచితో ఇల్లు వెతుక్కుంటూ వచ్చేవాడు. అప్పట్లో డాక్టర్స్ ఇంటికి వచ్చి వైద్యం చేసేవాళ్ళు.
So he's a magician.
ఆ తర్వాత రోజులు మారాయి.
కానీ అదే సమయంలో అనస్థీషియా ప్రొఫెషనల్గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే he must be a doctor.
Kashi
అన్నయ్య.
వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది. మీ కోపం వచ్చిందా?
అన్నా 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 అన్నా, తమ్ముడు పురుగుల మందు తాగేశాడన్నా, కొంచెం రా అన్నా.
ఎక్కడున్నాడు?
కింద ఆటోలో అన్నా, రా అన్నా, త్వరగా రా అన్నా.
శేషు, నీకేం కాదు, నీకేం కాదు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. అదిగో డాక్టర్ వచ్చేసారు, డాక్టర్ వచ్చేసారు.
చూడన్నా.
రై అని పట్టుకోరా.
అన్నా.
కాశీ,
ఓసారి మొహం చూడన్నా.
కాశీ, ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు. కాళ్ళు చేతులు విరిచి తీసుకురా.
సరే అన్నా. రేయ్ ఆ సుత్తివరా. రేయ్ ఏమైందిరా?
ఏదో పురుగన్నా.
రే పెంకు పురుగు అయి ఉంటుందిరా, ఉమ్మి రాసుకో తగ్గిపోద్ది. అన్నా కొట్టన్నా.
నువ్వు నువ్వు మీట్ అవుదాం.
సార్, సస్పెక్ట్ ఉన్న జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది సార్.
రెండా? అసలు నీకు నన్ను చూస్తే ఏమనిపిస్తుంది? నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం. ఒకటి ఇక్కడ ఉంది, రెండోది ఎక్కడా?
సార్, ఇక్కడున్నవాడే డాక్టర్ భార్గవ్. ఐడెంటిటీ కరెక్ట్గా ఉంది. మీ ముందున్నది ఎవరన్నదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఓవర్.
Of course over. అక్కడున్నది భార్గవ్ అయితే ఇక్కడ నా ముందు కూర్చున్నది
Vijay. I'm a magician. నా మిషన్ ఇంకా పూర్తవలా, ఇప్పుడే మొదలైంది. Lot more to come. Let's go and let's get it.
పోలీసుల కళ్లుగప్పి తప్పించుకున్న విజయ్ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి. పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో దృశ్యాలని ఇప్పుడు పోలీస్ శాఖ విడుదల చేసింది.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు. బట్ లైఫ్లో first time I feel guilty. నా స్వార్థానికి నిన్ను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది. అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్దామన్న ఉద్దేశంతో నేనే నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే. ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. నాకొక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు. నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను. ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు.
ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలున్నాడు. వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది. ఎన్నో మంచి మార్పులు వస్తాయి. ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు, రాలేకపోవచ్చు. వెళ్లే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది. Love you.